ఆరేళ్ల తర్వాత కార్పొరేషన్లు యాక్టివ్. రాజీవ్ యువ వికాసం స్కీమ్తో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కార్పొరేషన్లో సందడి. మిగతా కార్పొరేషన్లోనూ మహిళలకు, యువతకు పథకాలు. గతంలో ఎలాంటి స్కీములు లేక ఆఫీసుల్లో స్తబ్దత, ఖాళీగా కూర్చొని వెళ్ళిన అధికారులు. అయ్యా, ఎస్సీ కార్పొరేషన్ మొత్తం కొలాప్స్. ఇరవై సంవత్సరాలుగా దాంట్లో నిధులు లేవు. ఎస్సీ ఇండస్ట్రియల్ మాత్రం కాస్తో కూస్తో పనిచేస్తున్నది. దీంట్లో ఉద్యోగులకు పని కల్పించిందంట అని చెప్తాను తప్పించి ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్టీ కార్పొరేషన్ కావచ్చు, నిధులు లేవు, నిల్లు. ఆ కార్పొరేషన్లకు ఇవ్వవలసిన నిధులనే యువ వికాసం పేరుతోటి ఇప్పుడు వీళ్ళు పంచే ప్రయత్నం చేస్తున్నారు. అటు బడ్జెట్ కేటాయించకుండా ఇటు బడ్జెట్ కేటాయించిండ్లు. ఇక్కడ ఇంకొకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దళిత బంధు ఇవ్వకుండా దళిత బంధును ఖతం చేసిండ్లు. ఇక దళిత బంధుకు రావాల్సిన నిధులను కూడా ఇటు యువ వికాసానికి మళ్ళిస్తున్నారు. అన్ని కార్పొరేషన్లను కొలాప్స్ చేసిండ్లు, యువ వికాసానికి సంబంధించి ఇస్తామని నమ్మబలుకుతాను. ఇప్పుడు ఇందులో బీసీల వాట ఎట్లా దక్కుతుంది, ఎస్సీల వాట ఎట్లా దక్కుతుంది, ఎస్టీల వాట ఎట్లా దక్కుతుంది? కార్పొరేషన్ల పరంగా అంటే ఎవరిది వారిది వాట తీసి ఉంటారు. మరి యువ వికాసం కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే అని ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఇప్పుడు జాబర్లను పని చేయించడం తప్పించి ఇక్కడ ఆయా కులాలకు సంబంధించిన యువతకు ఎట్లా సమభాగంలో పంచుతారు, అది ముఖ్యం. ఇక్కడ చాలా పెద్దగా అక్షరాలతోటి ఆరేళ్ల తర్వాత కార్పొరేషన్లు యాక్టివ్ అంటే కార్పొరేషన్లకు వచ్చి నిధులు పడ్డాయా? ఎస్సీ కార్పొరేషన్ గల్లపేట నిండిందా? బీసీ కార్పొరేషన్ గల్లపేట నిండిందా? ఎస్టీ కార్పొరేషన్ గల్లపేట నిండిందా? ఏది నిండలే. కేవలం అందులో ఉన్న ఉద్యోగస్తులు ఈ అప్లికేషన్ ఫామ్స్ వస్తే వాటిని పరిశీలిస్తున్నారు. అవి ఆయా కార్పొరేషన్ల నుండి ఇచ్చే నిధుల కోసం కాదు, యువ వికాసం కోసం, ఆ స్కీమ్ కోసం వాళ్ళని వాడుకుంటున్నారు. అంటే కార్పొరేషన్ సిబ్బందిని కూడా యువ వికాసం కోసం వాడుకుంటున్నారు. ఇది కూడా ఓ విధంగా దుర్వినియోగమే. వీళ్ళ విధులు కూడా ఓ విధంగా దుర్వినియోగమే. వాళ్ళని దేనికి వాడాలి, దేనికి వాడుతున్నారు?